ప్రకాశం జిల్లాలో జరిగినటువంటి బస్సు ప్రమాదం ఏదైతే ఉందో, ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు, అరవింద ట్రావెల్స్కి సంబంధించిన బస్సులో ఓట్లు వేయడానికి వచ్చినటువంటి వాళ్ళు తిరిగి వెళ్తూ ఉండగా జరిగినటువంటి ప్రమాదం, అందులో ఐదుగురు అక్కడికక్కడే చనిపోయినటువంటి సంఘటన, చివరికి మృతదేహాన్ని తీయడానికి కూడా అవకాశం లేక పంచనామా అక్కడే నిర్వహించినటువంటి సంఘటన. ఈ ఉదంతంలో అసలు ఎందుకు వచ్చారు వాళ్ళు అంటే ఓటేయడానికి వచ్చారు. సాధారణంగా పల్లె ప్రాంతాలలోకి వెళ్ళి మరీ తీసుకొచ్చేటందుకు ప్రైవేట్ ట్రావెల్స్ ఉండవు, సాధారణంగా ఏదో ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకుంటే తప్పించి ఏదో ఒక స్పాట్ వరకు ఉంటుంది. అట్లాంటిది ఈ ట్రావెల్స్ ఎట్లాగా అంటే అక్కడ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే ఏలూరి ఏర్పాటు చేసినటువంటి బస్సు ఏదైతే మొన్న అట్టించి ఒక యాభై బస్సులో తీసుకుని వచ్చారు హైదరాబాద్ నుంచి, మళ్ళీ అక్కడికి దించే ఏర్పాటు కూడా మూడు రోజుల తర్వాత ప్లాన్ చేసుకున్నారు. సోమవారం నిన్న అది ప్లాన్ చేసుకున్నటువంటి సందర్భంలో ఇది మన ఆదివారం నైట్ అయిపోయిన తర్వాత సోమవారం కూడా ఆగినట్టున్నారు వాళ్ళు. సోమవారం నైట్ బయలుదేరుతున్నటువంటి వాళ్ళు ఇందులో ప్రాణాలు కోల్పోయారు. ఇందులో ఎమ్మెల్యే సంబంధం ఉందని మాట్లాడితే వెర్రితనం, ఎమ్మెల్యే సంబంధం ఉందని చెప్పను, కాకపోతే తీసుకొచ్చింది తెలుగుదేశం పార్టీ వాళ్ళు అని చెప్పే ప్రయత్నాన్ని సాక్షి చేస్తుంది, అది పక్కన పెడదాం. బేసిక్గా అసలు అందులో ఒక్కసారిగా మంటలు అంటుకోవడం, అది కూడా అందరు నిద్రపోతుండగా అనేది ఒక ఎత్తు. రెండవ కోణం ఏంటయ్యా అంటే ఆ డ్రైవరు ఫ్రమ్ the beginning ఎక్కినప్పటి నుంచి కూడా ఆ వెహికల్ రెండుసార్లు లైన్లో నుంచి కిందకి వెళ్ళిపోయిందట. ఆ పక్కన ఉన్నటువంటి sai అనేటువంటి వ్యక్తి ప్రత్యక్ష సాక్షి చెప్తున్నటువంటిది పక్కకి వెళ్ళిపోయిందట రెండుసార్లు. ఆ తర్వాతన మూడోసారి ఇక పక్కన తీసి పెట్టమని చెప్దాం, ఎందుకంటే అతను అలా తోల్తాం అనేటువంటిది డ్రైవింగ్కి సంబంధించి తెలుసా లేదా అన్నటువంటి అనుమానం వచ్చినటువంటి సందర్భంలో ఈలోపే ప్రమాదం జరిగిపోయింది అని చెప్పుకొస్తున్నారు. అంటే సంథింగ్ డ్రైవింగ్ రానివాడన్నా అయి ఉండాలి, లేదా మద్యం సేవించిన వాడన్నా అయి ఉండాలి, క్లీనర్ చేత తోలించారన్నటువంటి చర్చ కూడా నడుస్తుంది. బట్ ఇద్దరు డ్రైవర్లు చనిపోయారు అంటున్నారు. ఏది వాస్తవం అనేది తేల్చాల్సిందే పోలీసులు.